తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు, నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు. కాబట్టి ఈ లోకం ఫుల్ ఆఫ్ శోకం, అందుకని మనం పంచిపెట్టాలి శ్లోకం. అందుకే పిల్లలతో చెప్తాను, if you learn a shloka you never get any శోక. If you learn, చూడండి దాన్ని నవ్వు వచ్చింది. ఏం పేరా తల్లి? తల్లి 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 ఏం పేరా? అమ్ములు. వాట్స్ నేమ్? నీ పేరు? What's Himaja. Wonderful wonderful. A Himaja Parvatidevi. If you learn a shloka you never get any శోక, then life is కేక. అదర్ అమ్మాయిలు కట్టేవారు పేక, అర్థమైందా కాక? సో కాబట్టి నాన్న మనం అందరం పిల్లలకి ఈ విషయం చెప్పాలి, ఎలా తినాలో చెప్పాలి, స్పూన్తో ఎందుకు తినకూడదో చెప్పాలి, ఏది తినాలో చెప్పాలి. నవారా రైసు లేకపోతే కులాకార రైసు, ఇంకా ఇంకా ఎన్నో మనకి అన్నీ ఇచ్చి వెళ్ళారు, అన్నీ ఇచ్చి వెళ్ళారు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యకరమైందే తిందాం, భూమి మీద కొన్నాళ్ళు ఉండి మళ్ళీ పుట్టకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. అదే ముక్తి, దానికోసమే చేయాలి భక్తి. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, గో మాతా కీ, తులసి మాతా కీ, ధన్వంతరి భగవాన్ కి, శ్రీకృష్ణ భగవాన్ కి, కాశీ విశ్వేశ్వర భగవాన్ కి, కృష్ణ గోదావరి మాయ కి, సింహాచల అప్పన్న కి, శ్రీ శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, సమస్త భక్తకోటికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. గానగా ఏం పేరు? అప్పల సత్యం. నీ వలన ఇంత వచ్చింది.
తరకటూరులో మన దగ్గర కూడా ఒక ఐదేళ్ళు పనిచేశాడు స్వామి, కృష్ణా జిల్లాలో. ఇప్పుడు వచ్చి ఇక్కడ సేవ అందిస్తున్నాడు
చాలా సంతోషం, చాలా సంతోషం.
స్వామి. మీరు కూర్చోండి స్వామి.
గానగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వే జన, సర్వే జన, సర్వే జన.
సూపర్, అద్భుతం అద్భుతం. రాధాకృష్ణుల కృప. సంపత్తు, నువ్వు కొన్నాళ్ళు నాకు అసిస్టెంట్గా ఉన్నాను. ఎందుకంటే చాలామంది చెప్పిన పనే చేయరు. నువ్వు చెప్పకపోయినా సరే మనసెరిగిన వాడు మా సంపత్తు, నువ్వు లేకపోతే మాకు విపత్తు. ఇంకా వాడు పేరు పెట్టాడు ధర్మదారం. భలే భలే.
ధర్మదారం.
ఇవు నాన్న కొంత తెచ్చిన దానికి సార్ సార్ మీకు ధరించరా ధరింపజేయనా? వాళ్ళ సంపత్తు యొక్క ఉద్దేశం చాలా గొప్పది. ఏం పేరు ఆ పిల్ల పేరు? ఎవరమ్మాయి? ఊర్మిళ. మళ్ళీ పెట్టే పేరు?
అబ్బో, బాగా గొప్ప ఊర్మిళ గొ- గొప్ప త్యాగం ఊర్మిళ చేసింది.
అమ్మో, అది ఊరు ఊరు చూస్తుంది, నా కోసం తెచ్చారు దండలో, ఈయన పెద్దవాళ్ళకి ఇచ్చేస్తున్నాడు అని.
రామాయణంలో ఊర్మిళ గొప్ప త్యాగం చేసింది ఆమె.
మరి కదు మరి.
ఆ. స్వామి, ఇది మీరు భాగ్యనగర్లో ఎక్కువ చోట. ఇక్కడున్న భక్తులందరికీ ఒక విన్నపం, అల్లు పెరగకుండా ఉదయం ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, రాత్రి మరో చోట తిరుగుతున్నారు స్వామి. ఒక పూటే భోజనం చేస్తున్నారు. మిమ్మల్ని ఒకటి కోరుకుంటున్నా, స్వామి నాకు చెప్పలేదు, స్వామి మనం కాపాడుకుంటే ధర్మాన్ని కాపాడుకున్నట్టే. అందుకనే ఆయనకి స్వచ్ఛమైన మన భారతదేశం యొక్క జాతుల్లో ఏ జాతి ఆవు పాలైనా, మూపురం గంగడులు ఉన్నాయి మన ఆవు పాలు, అవి మీరు ఏ ప్రాంతాల్లో ఉన్నారో అది ఆయనకిస్తే ఒక పూట ఇంకా మంచి జరుగుద్ది మన జాతికి. అందుకనే నేను నాకు తెలిసిన రెండు మూడు ఊర్లు కొంత ప్రయత్నం చేస్తున్నాను నా రైతులతో, మా గోదావరి రైతులతో. నేను ఒక నెంబర్ ఇస్తాను. మీ స్వామికి చెప్పా, స్వామి మీరు ఎక్కడెక్కడ తిరిగినా వారంలో షెడ్యూల్ నాకు పెట్టండి, ఈ ఒక్క పని చేసే భాగ్యం కలిగించండి అని కోరుకుంటున్నాను. అందుకనే స్వామి కోసమైనా మీరు ఆవులు పెంచండి, ధర్మాన్ని నిలబెట్టడానికి. నేను ఇప్పుడు రవి అని మా అబ్బాయి నంబర్ ఇస్తున్నాను. నేను అటు ఇటు తిరుగుతా, ఒకవేళ సైలెన్స్లో వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా.
చెప్పండి. అయ్యో అవును,
Nine six four two zero three five six seven eight. మీరు మీ చుట్టుపక్కల ఎక్కడైతే జిల్లాలో ఉన్నారో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉంటే అక్కడికి అది సాయంత్రం అయినా మధ్యాహ్నం అయినా రాత్రి అయినా సరే ఒక రెండు గ్లాసులు స్వామితో పాటు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి అలా చేస్తే మంచి జరుగుద్దని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. రవి, ఈ నెంబరు రవిది nine six four two zero nine six four two zero three five six seven eight. నాతో ఏమైనా మాట్లాడాలన్నా ఇలా ఉండాలంటే ఈ నెంబర్ అడిగితే రవి నాకు ఇస్తాడు, ఆ నెంబర్ ఇస్తాడు. ధన్యవాదం, ధన్యవాదం.
ముందుకు దేవుడు వస్తే బియ్యం పండ్లు ఇచ్చామన్న వాళ్ళు చేయొద్దాను. ఎంత పేద తల్లి అయినా, ఎంత చిన్న కుటుంబం, మనమంతా మధ్యతరగతి వాళ్ళమేగా, మనమేం రిచ్ ఫ్యామిలీస్ కాదుగా, కారుల్లో పుట్టిన వాళ్ళం ఏం కాదుగా. అమ్మ ఒరే దేవుడు వస్తున్నాడు రా, రాముడు గోపాలస్వామో, మాకైతే గోపాలస్వామి, ఏ లేదా శివుడో, రెండు పల్లకీలు వచ్చాయి కాలాన్ని బట్టి. శివాలయం నుంచి పల్లకి వచ్చేది బాగా గుర్తు నాకు. అలాగే గోపాలస్వామి గుడి నుంచి పల్లకి వచ్చేది. ఆ పల్లకి వచ్చే ముందు అది ఎల్లా అది భలే ఉండేది, దాన్ని ఏమంటారు, ఎల్ల పామినట్టు ఉండేది ఓ వాద్యం. ఆ వాద్యంతో శబ్దం చేస్తూ వచ్చేవారు. దేవుడు అమ్మ ఎక్కడో మా రోడ్డుకి కిచెను చా ఇంటి మధ్యలో ఐదారు గుమ్మాలు ఉండేవి. అమ్మ ఒరే దేవుడు వస్తున్నట్టున్నాడు రా, పల్లెలు బియ్యం పెట్టండి, రెండు అరటిపళ్ళు, రెండు అగరబత్తులు, కొన్ని డబ్బులు అన్నీ పెట్టమని. అమ్మ వచ్చినా రాపోయినా పొయ్యి దగ్గర కుదిరితే వచ్చేది. కొబ్బరికాయ ఏం చెప్పేది పరిగెట్టుకుంటూ అవన్నీ పెట్టేసేసి దేవుడు ఒక ఇంటి దగ్గర రావుతారు, ఆడికి వచ్చేవాడు. వస్తే ఇవన్నీ డబ్బులు పెట్టమనేది. పట్టుకెళ్ళి ఇస్తే ఆయనేమో బియ్యం అందులో వేసి డబ్బులు అక్కడ వేసి మళ్ళీ మనకు అరటిపండు కొబ్బరి చిక్క ప్రసాదం శటకోపం. ఏంటి దీని దీనివల్ల లాభం ఏంటి? ఇవ్వడం అలవాటు అవుతుంది, సమర్పణ భావం పెరుగుతుంది. ఇదేది నాది కాదు. ఈశావాస్యమిదం సర్వం జగత్యాం జగత్తేన తంతేన బుద్ధిత మా గృహకశ్రద్ధనం, నాదేది లేదు. ఈ సమర్పణ భావం, త్యాగభావం పెరుగుతుంది. ఈ దేవాలయం ఆధారంగా పొలాలుంటాయి, రైతులు బతుకుతారు, స్వామివారికి మేళం వాయించి మంగళవాళ్ళు బతుకుతారు.
చాకలి వాళ్ళు బతుకుతారు, అక్కడ వ్యాపారం జరిగి వ్యాపారస్తులు బతుకుతారు. ఒకరు కాదు, ఇప్పుడైతే మైక్ సెట్టోడు బతుకుతాడు, షామియానా వాళ్ళు బతుకుతారు. ఇలా అందరికీ ఉపాధిని ఇచ్చేటువంటిదే దేవాలయం. కాబట్టి దేవాలయం ఒక బడి, దేవాలయం ఒక న్యాయాలయం, దేవాలయం ఒక వైద్యాలయం, విద్యాలయం, వైద్యాలయం, న్యాయాలయం అన్నీ దేవాలయమే. కాబట్టి దేవాలయాలు కాపాడుకోవాలి. దేవాలయాలు బాగుండటం కోసం మనం పుష్కరాలు ఎలా పన్నెండేళ్ళకి చేసుకుంటున్నామో అలా కుంభాభిషేకాలు కూడా చేయాలి. పళని స్వామి వారు బాధపడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. అవి ఇప్పుడు మర్చిపోయాము. అవి ఆగమ శాస్త్రం, ఆగమ ధర్మం. కాబట్టి మీ మీ ఊళ్ళల్లో దేవాలయాన్ని కేంద్రం చేసుకోండి, దాని ఆధారంగా ధర్మాన్ని నిలబెట్టండి. మీరు చూడండి, పూర్వం ఈ కరెంట్ ఏది లేకపోయినా ఒక ఆముదం దీపం పెట్టి సాయంత్రం కూర్చుని కూర్చుని ఆ రామాలయంలో ఆముదం దీపం మధ్యలో తాళాలు పట్టుకుని సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత. కాబట్టి మనం అందరం శాంతిగా ఉందాం, ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇంతమంది పెద్దలు చేసిన కృషిని గుర్తిద్దాం. భూమాత యొక్క అనుగ్రహం కోసం ప్రార్థిద్దాం, గోమాత అనుగ్రహాన్ని అర్థిద్దాం, గోమాతను రక్షిద్దాం. ఒక ముస్లిం ఆయన చెప్పారు, మీరు ఆవు మాంసం తింటారా అంటే తింటాను అన్నాడు. కాంట్రవర్సీ వద్దు, తింటాను అన్నాడు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నా అంటే, అవునండి నాకు దొరుకుతుంది తింటాను. ఎలా సార్ ఇంతమంది బాధపడతారుగా? అయితే గోవుల నిషేధం పెట్టమని చెప్పండి, గోవుని జాతీయ జంతువుగా ప్రకటించమని చెప్పండి అన్నాడు. ఆయన వేరేలా చెప్పినప్పటికీ ఉప ఉపయోగకరమైంది కదా. నెమల్ని ఎవడో వేటాడకూడదు తెలుసా, లోపల వేసేస్తారు. జింకని దుప్పిని వేటాడకూడదు, పులిని ఎవడో వేటాడకూడదు. పులి వల్ల లోకానికి ఉపకారం ఏముందో నాకు తెలియదు చెప్పుకోవడానికి, కానీ ఆవు వలన ఆవు బతికున్నప్పుడు లాభమే, మరణించిన లాభమే. అలాంటి ఆవును కోసుకు తినేస్తున్నారు. అందువలన అలాంటి జాతి మనస్సు మారాలని, గోజాతి రక్షించబడి మానవ జాతి అంతా కూడా సంరక్షించబడాలని కోరుకుందాం. గోమాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.